చూసుకుంటే చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎవరు కాకుండా మీరే ఎందుకు ప్రత్యేకంగా సీనియర్ NTR గారి కార్యక్రమాలకు సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడానికి గల కారణం ఏంటి?
నాకు రాజకీయ జన్మనిచ్చింది ఆనాడు ఎన్టీ రామారావు గారు. నేను ఇంతటోడినయ్యి ఇక్కడ మీ ముందు నిలబడ్డానంటే నన్ను ప్రోత్సహించింది నారా చంద్రబాబు నాయుడు గారు. వారిద్దరి యొక్క రుణం తీర్చుకోవటం కోసమే నేను ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నా. ప్రతి నాయకుడు పార్టీ నాకేమిచ్చిందంటాడు. నా పద్ధతి అది కాదు. పార్టీకి మనమేం చేసామనేది ముఖ్యం. ఎందుకంటే పార్టీ గుర్తింపిస్తేనే కదా నేను ఇక్కడ ఉన్నా. మరి నువ్వేం చేస్తున్నావు పార్టీకి అనేది ప్రతి కార్యకర్త నాయకుడు కూడా ఆలోచించుకోవాలి. మనం పనిచేస్తా పోతే పదవులు అయ్యే వస్తాయి. నాయకుడు అనేవాడు పదవికి అలంకారం కావాలి కానీ నాయకుడికి పదవి అలంకారం అవటం అనేది సరైనటువంటి విధానం కాదు. అందుకే నేను ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నా, జీవితాంతం ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉంటా.